హాయ్ అండి. పుట్టిన పిల్లలు 1 ఇయర్ వరకు బాగానే ఉంటారు. తర్వాత నుంచి కలర్ అనేది చేంజ్ అయిపోతుంటారు. పుట్టినప్పుడు ఎంత తెల్లగా ఉంటారో ఇంకా రోజులు గడిచే కొలది ఏంటంటే నల్లగా అయిపోతూ ఉంటారు. సో వాళ్ళందరి కోసం ఈ టిప్ని అయితే షేర్ చేసుకుంటున్నాను. మీరు ఈ పిండిని రోజు పిల్లలకి స్నానం చేసిన తర్వాత పెట్టండి. చాలా బాగుంటుంది రిజల్ట్ అనేది. చాలా గ్లో అవుతుంది, వాళ్ళ స్కిన్ అనేది స్మూత్గా అవుతుంది, అలాగే వైట్గా కూడా అవుతుంది. ఈ సున్నిపిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. దీనికోసం మనం ముందుగా ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు పెసలు, ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం రోజ్ పెటల్స్ ఉంటాయి కదండి, అవి ఎండబెట్టి వాటిని కూడా మిక్స్ చేసుకోవచ్చు. నేను ఇలా పౌడర్ని అయితే చేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. నేను ఇంకో వీడియోలో షేర్ చేస్తాను రోజ్ పెటల్ పౌడర్ని ఎలా చేసుకోవాలి ఇంట్లో అనేది. నేనైతే రోజ్ పెటల్ పౌడర్ని అయితే కలిపేశానండి ఇందులో. ఇవన్నీ కూడా మన స్కిన్ బ్రైటనింగ్కి చాలా ఉపయోగపడతాయండి. పిల్లలే కాకుండా పెద్దలు కూడా యూస్ చేయొచ్చు. బ్లాక్గా ఉన్న వాళ్ళు, లేదంటే బ్లాక్ అయిపోతున్నామేమో అనుకునే వాళ్ళు అయితే యూస్ చేయండి. చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం వీటితో పాటు ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ కూడా ఇందులో యాడ్ చేద్దాం. పెసలు అనేవి మన స్కిన్ బ్రైటనింగ్కి చాలా ఉపయోగపడతాయండి. స్కిన్ స్మూత్ చేస్తాయి. అలాగే బియ్యం వచ్చేసి మనకి స్క్రబ్బింగ్లో ఉపయోగపడతాయి, అలాగే వైట్నింగ్ కూడా ఉపయోగపడతాయి. ఇంకా శనగపిండి కూడా మన స్కిన్ని స్మూత్గా చేస్తుంది. రోజ్ పెటల్ పౌడర్ వల్ల కూడా మన స్కిన్ అనేది గ్లో అవుతుందండి. దీంతో పాటుగా మనం ఎర్రకందిపప్పు ఉంటుంది కదండి, దాన్ని కూడా ఇందులో మిక్స్ చేసుకోవాలి. అదేనండి మెయిన్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ అన్నాను కదా, అదే ఎర్ర కందిపప్పును మనం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఈ ఎర్ర కందిపప్పు అనేది మనకి కిరాణా షాపుల్లో ఈజీగానే దొరుకుతుందండి. ఇది స్కిన్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. స్కిన్ని బ్రైట్నింగ్ చేయడంలో ఇది చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. మీరు డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే దీన్ని మిక్స్ చేస్తున్నానండి. మనం అన్నీ కప్పు కప్పు తీసుకున్నాం కదండి, ఇదైతే నేను కప్పున్నర తీసుకుంటున్నాను. చాలామంది సున్నిపిండి చేస్తారు కానీ ఎర్ర కందిపప్పు అనేది వేయాలని తెలీదు. సో మీరైతే ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇవన్నీ కూడా మనం మంచిగా కలిపేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోండి, లేదంటే పిండి మర ఉంటుంది కదండి, అక్కడ బయటైనా ఆడించుకోవచ్చు. మెత్తటి పౌడర్లా అయితే చేయించుకోండి, అప్పుడే మనకి బాగుంటుంది. చూసారు కదా, నేను ఇలా పౌడర్లా చేసుకున్నది డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటున్నాను. దీన్ని నేను 1 మంత్ వరకు యూస్ చేస్తాను. మళ్ళీ 1 మంత్ తర్వాత మళ్ళీ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటాను. ఇది నేను పిల్లలకి యూస్ చేస్తాను, పెద్దవాళ్ళకి కూడా యూస్ చేస్తానండి. మనం స్నానం చేసేసిన తర్వాత సోప్ అంతా పెట్టేసేసుకున్న తర్వాత లాస్ట్లో మనం ఈ పిండిని పెట్టుకుని చాలా జెంటిల్గా స్క్రబ్ చేసుకోవాలి. స్క్రబ్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఈ పిండిని ఫేస్ ప్యాక్స్లో కూడా యూస్ చేసుకోవచ్చు రెగ్యులర్గా.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుందేమో షేర్ చేయండి. ఓకే అండి. Thank you so much for watching. See the next video.